ప్రజాప్రభుత్వంలో పేదలకు పెద్దపీట. తాండూరు ఎమ్మెల్యే బిఎంఆర్ నలభై ఐదు మంది పేదలకు సీఎంఆర్ఎఫ్ చెక్కులను పంపిణీ చేసిన ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి. అనారోగ్యంతో బాధపడుతూ వివిధ ఆసుపత్రుల్లో చికిత్స పొందిన యాలాల్, పెద్దేముల్ మండలాలకు చెందిన నలభై ఐదు మంది లబ్ధిదారులకు దాదాపు పద్నాలుగు లక్షల విలువగల జీఎంఆర్ఎఫ్ చెక్కులను తాండూరు ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో స్థానిక నాయకులతో కలిసి చెక్కులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ.
టీసీఎస్ వాళ్ళదే దాదాపు ఒక నలభై యాభై కోట్లు ఖర్చు పెట్టి అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ ద్వారా ఈ రోజు ఏదైతే ఆధునికతంగా ఉందో, ఏ కోర్సు చేస్తే మన పిల్లలకు ఉద్యోగం వస్తుందో, ఏ పని చేస్తే తొందరగా ఉద్యోగాలు వస్తాయో, గతంలో మనం అనుకుంటుంటే ఇరవై ఇరవై ఐదేళ్ల కింద ఐటీఐ చేస్తే ప్లాన్కి కంపల్సరీ జాబ్ వచ్చేది. ఈ రోజు కూడా ఇక్కడ ఉన్నటువంటి ఏటీసీ అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్లో దాంట్లో వన్ ఇయర్ నుంచి రెండు సంవత్సరాలు చదివితే మన పిల్లలకు ఖచ్చితంగా ఉద్యోగాలు వచ్చే విధంగా నేను ఖచ్చితంగా ప్రయత్నం చేసి ఉద్యోగాలు తెప్పించే బాధ్యత కూడా నేను తీసుకుంటానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ఇంకా కూడా మున్ముందు ఆరోగ్యశ్రీ కానివ్వండి, మీకు స్కూల్కు సంబంధించినటువంటి కానివ్వండి, అన్నింటినీ కూడా చేపించే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, దయచేసి చెక్కులు ఎంత వచ్చినాయో మీరు ఎంత ఇచ్చినది కాదు, ఇవన్నింటినీ కూడా మూలకేస్తే ఖచ్చితంగా మన బీద బడుగు వర్గాలకు ఏదో ఒకటి న్యాయం చేయాలన్న ఉద్దేశంతో వాళ్లకు తనమో పునమో ఏదో ఇంత మీకు అనుకున్నంత కాకుండా, మీరు చెప్పినంత, మీరు బిల్లు సబ్మిట్ చేసినంత కాకుండా గౌరవ ముఖ్యమంత్రి గారిని రిక్వెస్ట్ చేసుకొని ఖచ్చితంగా కొంత గొప్ప ఇవ్వాలని చెప్పి తీసుకురావడం జరిగింది. ఇవి ఇమ్మీడియట్ మీరు అకౌంట్లో చేసుకున్నట్లయితే మీకు ఎంబడే డబ్బులు వచ్చేస్తాయి. రేపే ఈ రోజు మూలకు పడేయకుండా ఈ రోజే మీ అకౌంట్ వేసుకోవాలని చెప్పి కూడా కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన వారందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, పేర్లు పిలిచిన వాళ్ళు దయచేసి ఒకరొకరు వచ్చి ఆ గ్రామం నుంచి ఆ బెనిఫిషరీ కానివ్వండి, మీ గ్రామంలో మనోళ్ళు ఎవరున్నా కానీ వాళ్ళని ఒకరు తీసుకొచ్చి ఒకరొకరు ఆ గ్రామం నుంచి మన లీడర్లు ఎవరున్నా కానీ వచ్చి వాళ్ళకి చెప్పి మీ చెక్కు ఇప్పించవలసిందిగా కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన వారందరూ కూడా.